హలో అండి. అముదాస్ కిచెన్‌కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో బెల్లం పాయసం చేశాను. మనం చక్కెరతో చేసిన, బెల్లంతో చేసిన పాయసం చాలా బావుంటది. కానీ చక్కెరతో కంటే కూడా బెల్లంతో ఇంకాస్త రుచి ఉంటదనమాట. ఎంత సింపుల్‌గా చేశానో మన ఛానల్లో చూడండి. ముందుగా స్టవ్ మీద కళాయించి ఒక స్పూనుకు నిండుగా నెయ్యి తీసుకోండి. ఖచ్చితంగా నెయ్యే తీసుకోవాలి. నెయ్యిలో మనం కాజు వేయించేద్దాం. పాయసంలో ఇలాంటి కాజులు ఎన్నేసినా సరే మన పిల్లలు చక్కగా తినేస్తారు కూర్చుని వద్దు అనకుండా. కాబట్టి మీకు ఇంట్లో ఉన్న పిల్లల్ని బట్టి కాజు వేసేయండి. ఎంత నిండుగా వేస్తే మన పాయసం అంత నిండుగా కనిపిస్తదనమాట. చక్కగా దోరగా వేయించేయండి. అలానే కొంచెం కిస్మిస్‌లు కూడా వేయించేద్దాం. ఇవి ఇట్టే వేగిపోతాయి కదా! అంతే. ఈ వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టేద్దాం. చక్కగా వేగినాయి, రంగు మారినాయి కాబట్టి తీసి పక్కన పెడదాం. అదే నెయ్యిలో ఒక 100 గ్రాములకి చక్కగా సేమియా తీసి ఇలా వేయించేద్దాం. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి మాడకుండా. మాడితే మన పాయసం రుచే మారిపోతదనమాట. తక్కువ ఫ్లేమ్‌లోనే చక్కగా ఇలా వేయించేస్తే మంచి సువాసన, కలర్ కూడా బాగా వస్తది. ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పుడే ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలనేవి కాచి పక్కన పెట్టేయండి. ఎక్కువసేపు కాయాల్సిన అవసరం లేదు. ఒక పొంగొస్తే సరిపోతది. ఇప్పుడు సగ్గుబియ్యం నేను సన్నవి తీసుకున్నాను. ఇట్టే అయిపోతది మన పాయసం. ఒక 150 గ్రాములకి అలా తీసి ముందుగానే కడిగి నానబెట్టేయండి. స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ నీళ్లు మరిగిన తర్వాత మనం నానబెట్టిన సగ్గుబియ్యం వేస్తే మనకి 5 నిమిషాల్లో ఉడికిపోతాయన్నమాట. నానబెట్టి ఉంచుతాం కాబట్టి సగ్గుబియ్యం చాలా త్వరగా ఉడికిపోతాయి. ఎక్కువ టైమే తీసుకోదు. చూడండి, చక్కగా ఉడికి పైకొచ్చేస్తున్నాయి సగ్గుబియ్యం అనేవి. అవి ఉడుకుతున్నప్పుడే మనం వేయించిన సేమియా కూడా వేసేద్దాం. ఆ సగ్గుబియ్యంతో పాటు సేమియా కూడా బాగా ఉడికి దగ్గర పడుతుంది. చూడండి, సేమియా కూడా నిదానంగా ఉడికించేద్దాం. తీసుకున్నది సన్న సగ్గుబియ్యం కాబట్టి మనకి చాలా త్వరగా వేగిపోయినాయి అన్నమాట.
ఇప్పుడు మనకి సేమియా కూడా చక్కగా ఉడికి దగ్గర పడింది. నేను ఒక 150 గ్రాములు బెల్లం తీసుకున్నాను. చక్కగా అలా తురిమి తీసుకోండి, గడ్డలు లేకోకుండా. ఇట్టే కరిగిపోతుంది మనం సేమియా సగ్గుబియ్యంలో వేయంగానే. ఇప్పుడు మనం ఆ సేమియాలో వేసిన బెల్లం కరిగేంత వరకు ఒక 2-3 సార్లు అలా గరిటెతో తిప్పి, బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మనం కాచి పక్కనుంచిన పాలున్నాయి కదా, అవి కలిపేద్దాం. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను నేను. సరిపోతుంది ఆ చిక్కదనం మనకి. ఇవి కాచిన పాలన్నమాట. మేగడతో సహా పోసేసాను. చూడండి, అయిపోయింది. మీరు పాలు పోసిన తర్వాత సిమ్లో పెట్టండి స్టవ్ని చక్కగా. ఇప్పుడు ఇలాచీ కూడా వేసేద్దాం. ఒక 2-3 స్పూన్లు పంచదార, ఒక 4-5 ఇలాచీ అలా మిక్సీ పట్టి వేశారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించిన చక్కగా కాజు, కిస్మిస్ కూడా పైన వేసేద్దాం. ఎప్పుడైతే మనం ఇలాచీ పౌడర్ వేసామో సేమియా వాసన మామూలుగా రావడం లేదు. ఈ పాయసం వేడి మీద తింటేనే చాలా బాగుంటుందన్నమాట. పూర్తయిపోయింది. చూడండి. సేమియా సగ్గుబియ్యం పాయసం నేను చేసిన విధానం అనేది మీకు నచ్చితే మాత్రం ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ బెల్లం పాయసం మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన ఛానల్లో కామెంట్ చేయండి. నేను చేసే వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లం పాయసం అనేది మనం సేమియా తక్కువ, అలానే సగ్గుబియ్యం ఎక్కువ తీసుకుని చక్కగా ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి.